హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Rupanaidu official. ఈరోజు వీడియోలో మనం కార్తీక మాస పురాణం కథలో ఉన్నాం కదండి. ఇవాళ ఐదవ అధ్యాయం చదువుదాము కార్తీక పురాణంలో. శ్రద్ధగా వినండి. ఈ కథలు విన్న వాళ్ళకి చదివిన వాళ్ళకి అనలేని పుణ్యం వస్తుందండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చూసి ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఐదవ అధ్యాయంలో కార్తీక వనభోజన మహిమ గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో వివరిస్తున్నాడనమాట. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో కార్తీక మాస వ్రత మహత్యం గురించి ఇంకా వివరిస్తున్నాడు. కార్తీక మాసంలో శాస్త్రం చెప్పిన విధంగా స్నానం చేసి దీపారాధన చేసిన వారికి కలిగే పుణ్యం గురించి చెప్పటం నాలుగు తలలు ఉన్న బ్రహ్మదేవుడికి సైతం సాధ్యం కాదు. మనిషి చేసే పాపాలన్నిటినీ పోగొట్టే శక్తి కేవలం కార్తీక వ్రతానికి మాత్రమే ఉంది. ఈ ఈ మాసంలో విష్ణుమూర్తి దేవాలయంలో ఎవరైతే భగవద్గీత పారాయణ చేస్తారో వారి పాపాలన్నీ పాము కబుసం విడిచినంత తేలికగా మనిషి నుంచి విడి విడిపోతాయి. ప్రత్యేకంగా భగవద్గీతలోని పది పదకొండు అధ్యాయాలు పారాయణం చేస్తే మరింత ఉత్తమ ఫలితం కలుగుతుంది. వీరు వైకుంఠానికి క్షేత్రపాలకులుగా నియామకం పొందడానికి అర్హత కలుగుతుంది. ఎవరైతే కార్తీక మాసంలో తులసి దళాలు, గన్నేరు పూలతో విష్ణు పూజ చేస్తారో వారు వైకుంఠానికి చేరుకొని విష్ణువుతో సమానమైన భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసంలో ఎవరైతే వనభోజనం చేస్తారో వారి అన్ని పాపాల నుంచి విముక్తి పొంది విష్ణులోకాన్ని చేరుకుంటారు. జపం, హోమం, పూజ, బ్రాహ్మణ భోజన తర్పణాలు చేసిన ఫలితంతో పాటు నీచుల సంభాషణలు విన్న పాపం కూడా తొలగిపోతుంది. కాబట్టి కార్తీక మాసంలో వనభోజనం తప్పనిసరిగా చేయాలి. అన్ని రకాల వృక్షాలతో పాటు ఉసిరిక చెట్టు ఉన్న వనాన్ని మాత్రమే వనభోజనాలకి ఎంచుకోవాలి. ఉసిరికా చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి విష్ణు స్వరూపంగా భావించి అర్చనలు చేయాలి. బ్రాహ్మణులను పిలిచి వారికి కూడా అన్ని విధాలైన మర్యాదలు చేసి ఉసిరిక చెట్టు కింద వారికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ఇలా చేసిన వారికి అన్ని సమయాల్లో చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. జనక మహారాజా కార్తీక మాస వ్రత మహత్యాన్ని వినటంతోనే తన పాపాల నుంచి విముక్తి పొందిన దేవద దేవదత్తుడైన వ్యక్తి కథ చెబుతాను విను అంటూ వశిష్ఠుడు దేవదత్తుడి కథ చెప్పడం ప్రారంభించాడు. దేవదత్తుడి కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వం కావేరీ నదీ తీరంలో ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ధర్మాన్ని తూచా తప్పకుండా ఆచరించేవాడు. నిత్యం దైవారాధన విడిచిపెట్టకుండా చేసేవాడు.
అతడి కుమారుడు దేవదత్తుడు తల్లిదండ్రులకు గారాబంగా చెడు స్నేహాలు తదితర కారణాల వల్ల దేవదత్తుడు దుష్ట ప్రవర్తన అలవాటులు చేసుకున్నాడు. ఇది ఇది అది అవి చెప్పటానికి వీలు లేకుండా అన్ని విధాలైన చెడు పనులు చేసేవాడు. కుమారుడు చేస్తున్న పనులు వింటున్న దేవశర్మ ఎంతో బాధపడేవాడు. ఎలాగైనా తన కుమారుడిని మంచి మార్గంలోకి తీసుకురావాలని ప్రయత్నం ప్రారంభించాడు. ఓ రోజున కుమారుడిని పిలిచి, నాయనా, నీ దుర్మార్గ ప్రవర్తన గురించి మన ఊరంతా చాలా చెడుగా చెప్పుకుంటున్నారు. నీ ప్రవర్తన వల్ల నేను నలుగురిలో తలెత్తుకొని తిరగలేకపోతున్నాను. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నేను వారికి ఏ విధమైన సమాధానం చెప్పలేకపోతున్నాను. ఇక నుంచి నువ్వు చెడు పాపాలు విడిచిపెట్టి అందరితో మంచిగా ఉండు. ఈ రోజు నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. నీవు వేకువజామునే నిద్రలేచి సంకల్పం చెప్పుకొని కార్తీక స్నానం చెయ్యి. నిత్యం శివాలయానికి వెళ్ళి దీపారాధన చెయ్యి. దీనివల్ల నీ పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం పొందుతావంటూ అనేక విధాలుగా బోధ చేశాడు. అన్నీ విన్న దేవదత్తుడు వెటకారంగా నవ్వుతూ, నాన్న, స్నానం చేస్తే ఒంటికి ఉన్న మురికిపోతుంది కానీ పాపాలెలా పోతాయి? పూజలు చెయ్యగానే భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపం వెలిగిస్తే పుణ్యం ఎలా వస్తుంది? ఆ దీపాలు ఇంట్లో వెలిగిస్తే కనీసం వెలుగైనా వస్తుంది అంటూ తండ్రిని ఎగతాళి చేస్తూ వికటంగా సమాధానాలు చెప్పాడు. కుమారుడి సమాధానం విన్న దేవశర్మకు తీవ్రమైన కోపం వచ్చింది. కార్తీక మాస వ్రతమహత్యాన్ని తూలనాడినందుకు తండ్రి మరింతగా మండిపడ్డాడు. అరణ్యంలో ఎలుక రూపంలో జీవించు అంటూ కుమారుని శాసం శాపం ఇచ్చాడు. దీంతో దేవదత్తుడికి జ్ఞానం వచ్చింది. తప్పు మన్నించమండి అంటూ తండ్రిని పాదాల మీద పడి వేడుకున్నాడు. అజ్ఞానంతో దైవాన్ని దేవ దైవంతో సమానమైన మిమ్మల్ని ఎంతగానో దూషించాను. నా పాపానికి ప్రాయశ్చిత్తం చెప్పండి, శాపం నుంచి విముక్తి కలిగించండి అంటూ ప్రాధేయపడ్డాడు. కుమారుడిలో కలిగిన మార్పునకు తండ్రి ఎంతో సంతోషించి శాపం తొలగే మార్గం సూచించాడు. అరణ్యంలోని మర్రి చెట్టు త్వరలో ఎలుకగా జీవించు. ఎప్పుడైతే కార్తీక మాస వ్రత మహత్యాన్ని పూర్తిగా వింటావో అప్పుడే నీకు శాప విమోచనం కలుగుతుందని చెప్పాడు. తండ్రి శాపం కారణంగా అప్పటికప్పుడే ఎలుకగా మారిన దైవదత్తుడు అరణ్యంలోకి పారిపోయాడు. అక్కడి ఓ మర్రి చెట్టు త్వరలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అది కావేరీ నది సమీపంలో సమీప ప్రాంతం కావటంతో నదీ స్నానం కోసం వచ్చేవారు వెళ్ళేవారు ఈ చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకునేవారు. వారి వల్ల ఎన్నో చక్కటి ఆధ్యాత్మిక విషయాలను ఎలుక రూపంలో ఉన్న దేవదత్తుడు వింటుండేవాడు. ఒక రోజున విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి అక్కడకు వచ్చాడు.
చెట్టు నీడలో విశ్రాంతి తీసుకున్నాడు. అక్కడ తన శిష్యులను కార్తీక మాస వ్రత మహత్యాన్ని చెప్పడం ప్రారంభించాడు. ఇంతలో ఓ బోయవాడు అటువైపు వచ్చాడు. విశ్వామిత్రుడు చెబుతున్న మాటలు విని పూర్తిగా మారిపోయాడు. తన కిరాత జీవితం పట్ల తనకే అసహ్యం కలిగింది. నెమ్మదిగా విశ్వామిత్రుడు దగ్గరకు వెళ్ళి ఆయనకు నమస్కరించాడు. స్వామి, మీ మాటలు విన్న నాకు మంచి బుద్ధి కలిగింది. మిమ్మల్ని చూస్తుంటే ఏదో చెప్పలేని ఆనందం కలుగుతుంది. మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు అంటూ అనేక విధాలుగా ప్రశ్నించాడు. అందుకు విశ్వామిత్రుడు సమాధానం చెబుతూ, ఓ బోయవాడా, మేము మహర్షులం, కావేరీ నదిలో స్నానం చేయాలని వచ్చాం అంటూ వివరాలన్నీ చెప్పాడు విశ్వామిత్రుడు. ఇప్పుడే స్నానాలు ముగించుకొని ఈ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటున్నాము. కార్తీక మహత్యాన్ని చెప్పుకుంటున్నాము, నువ్వు కూడా విను అంటూ బోయవాడికి స్వాగతం చెప్పాడు మహర్షి. ఈ విధంగా చెప్తున్న కార్తీక మాస మహత్యాన్ని ఎలుక కూడా విన్నది. తండ్రి చెప్పినట్లు శాపం నుంచి విముక్తి కలగడంతో బ్రాహ్మణ రూపాన్ని పొంది శివలోకాన్ని చేరుకున్నాడు. బోయవాడు కూడా క్రమం తప్పకుండా కార్తీక వ్రతం చేస్తూ మరణించిన తర్వాత ఉత్తమ లోకాలు పొందాడు. కాబట్టి జనక మహారాజా, కార్తీక మాసంలో తెలిసి చేసినా తెలియక చేసినా ఏ చిన్న కార్యమైనా గొప్ప పుణ్యాన్ని కలగజేస్తుంది. ఈ లోకంలో సిరి సంపదలు, పరలోకంలో శివసన్నిధి కోరుకునేవారు తప్పనిసరిగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించాలి. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని ఐదవ అధ్యాయం సమాప్తం. ఈ వీడియోలోని విషయాలు మీకు నచ్చినట్లయితే మొత్తం విన్నందుకు ధన్యవాదాలు. ఒక్క లైక్ చేసి అలాగే మీ బంధుమిత్రులతో పంచుకొని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.